Ernesto Guevara de la Serna June fourteenth nineteen twenty eight Rosario అర్జెంటీనాలో జన్మించారు. వాళ్ళది చాలా నోబుల్ ఫ్యామిలీ. వాళ్ళ ఫాదర్ ఎర్నెస్టో గువేరా లించ్. అతను కన్స్ట్రక్షన్ ఇంకా షిప్ బిల్డింగ్ బిజినెస్లో ఆపరేట్ చేస్తారు. ఈ చే అనే పదం అర్జెంటీనాలో హే అని అర్థం. అతను ఈ వర్డ్ని ఎక్కువ యూజ్ చేస్తాడు, అందుకే చెగువేరా అని పిలుస్తారు. అతనికి చిన్నప్పటి నుంచే ఆస్తమా ఇంకా నిమోనియా ఉంది. అతని లైఫ్లో వాళ్ళ మదర్దే చాలా ఇంపార్టెంట్ క్యారెక్టర్. ఎంత ఇంపార్టెంట్ అంటే ఆమెనే అతనికి చదవడం, రాయడం నేర్పించారు. ఇంకా ఆమెకు ఉన్న సోషల్ బిలీఫ్స్ అతనిపై చాలా ప్రభావం చూపించాయి. వాళ్ళ ఫ్యామిలీ చాలా పాలిటిక్స్కి, ఫిలాసాఫికల్ థాట్స్కి చాలా ఎక్స్పోజ్ అయ్యేవాళ్ళు. ఎందుకంటే చే ఫాదర్కి స్పానిష్ సివిల్ వార్లో జరిగిన వెటరన్స్లో చాలా ఫ్రెండ్స్ ఉన్నారు. వాళ్ళతో కాన్స్టెంట్ డిస్కషన్స్ చేసేవాళ్ళు పాలిటిక్స్ గురించి. చేకి చిన్నప్పటి నుంచే స్పోర్ట్స్లో బాగా ఎక్సెల్ అయ్యేవాడు. స్విమ్మింగ్, రగ్బీ బాగా ఆడేవాడు. అవి ఎలా ఆడేవాడంటే చాలా అగ్రెసివ్గా మెంటల్ అండ్ బాడీ లిమిట్స్ని మ్యాక్సిమం పుష్ చేసేవాడు. అతను ఫిజికల్గానే కాదు, మెంటల్గా కూడా ఎక్సెల్ అయ్యేవాడు. అతనికి టెన్ ఇయర్స్ ఉన్నప్పుడే చెస్లో ఇంకా బాగా బుక్స్ చదివేవాడు. చే ఇంట్లో చాలా బుక్స్ ఉండేవి డిఫరెంట్ సబ్జెక్ట్స్ మీద. అతను చిన్నప్పటి నుంచే కార్ల్ మార్క్స్, సిగ్మండ్ ఫ్రాయిడ్ ఇంకా ఫ్రెడరిక్ యాంగిల్స్ వీళ్ళ ఐడియాస్కి బాగా కనెక్ట్ అయ్యాడు. చేకి పోయిటరీ అంటే కూడా చాలా ఇష్టం. చెగువేరా ఈ ఫిలాసఫర్ వర్క్స్ని బాగా అర్థం చేసుకుని చాలా ఇన్ఫ్లుయెన్స్ అయ్యాడు. అతనికి లైఫ్ మీద ఉన్న పర్స్పెక్టివ్ని, అతని బిలీఫ్ని ఈ ఫిలాసఫీస్తో మార్చుకున్నాడు. అతను స్కూల్లో ఎలా ఉండేవాడంటే చాలా కాన్ఫిడెంట్గా, ఇండిపెండెంట్ ఒపీనియన్స్తో. అతను వాళ్ళ ఫ్రెండ్స్ కన్నా ఏ సిచ్యువేషన్లో అయినా చాలా మెచ్యూర్గా బిహేవ్ చేసేవాడు. అతను స్కూల్లో ఉన్నప్పుడే యూనివర్సిటీ స్టూడెంట్స్తో ఉండేవాడు. అతను వాళ్ళతో పాటు ఇంటలెక్చువల్గా ఈక్వల్ అని ప్రూవ్ చేయాలి అని అనుకునేవాడు. అతను పాలిటిక్స్లో వాళ్ళకన్నా బెటర్ ఇన్సైట్స్ ఇచ్చేవాడు. అతని పొలిటికల్ ఇంట్రెస్ట్ చూసి ఆ యూనివర్సిటీ స్టూడెంట్స్ పొలిటికల్ ర్యాలీలో జాయిన్ అవ్వమంటారు. అప్పుడు చెగువేరా ఏం రిప్లై ఇచ్చాడంటే, మనమంతా రోడ్ల మీదకు వెళ్ళి పోలీసుల లాఠీలతో దెబ్బలు తినడానికైనా? అలాంటిది జరగదు. నేను నిరసనలో పాల్గొనాలంటే ముందు నాకు తుపాకీ ఇస్తేనే వెళ్తానని అంటాడు. ఈ కామెంట్స్ విని మనం ఏం అర్థం చేసుకోవచ్చంటే, ఒక మనిషి ఫిఫ్టీన్ ఇయర్స్కి తన జీవితాన్ని త్యాగం చేయడానికి సిద్ధంగా ఉంటాడు. అలాంటి ఆ వ్యక్తికి తనకు బలమైన ఆలోచన లేదా ఆదర్శం దొరికితే త్యాగం చేయడానికి అతనికి ఇంకా సులభంగా ఉంటుంది. అతను ఫిఫ్టీన్ ఇయర్స్ ఉన్నప్పటికీ అతని ఐడియాస్ ఇంకా అభివృద్ధి చెందలేదు. అతనికి ఆ ఏజ్లో కూడా సమానత్వం, ఈక్వాలిటీ ఇంకా మెటీరియలిజం, ఆస్తుల మీద, మెటీరియల్ థింగ్స్ మీద ఇంట్రెస్ట్ ఉండేది కాదు. ఆ ఏజ్లోనే అతనికి స్పోర్ట్స్ మీద కన్నా పాలిటిక్స్ మీద ఎక్కువ ఇంట్రెస్ట్ ఉండేది. అతనిలో అందరికీ ఏం నచ్చేదంటే అతని సెల్ఫ్ డిసిప్లిన్. అతను ఒకసారి రగ్బీ ఆడుతున్నప్పుడు అతనికి ఆస్తమా ఛాలెంజ్గా అనిపించింది. అప్పుడు ఏం చేశాడంటే అతను ఆ ఆస్తమాని అతని విల్తో ఓవర్కమ్ చేసి ఆడేవాడు. అతను స్పోర్ట్స్లోనే కాదు, స్టడీస్లో కూడా సెల్ఫ్ డిసిప్లిన్ చూపించాడు. అతను హై స్కూల్ నుంచి గ్రాడ్యుయేట్ అయ్యాక అతని సిక్స్ ఇయర్స్ యూనివర్సిటీ డిగ్రీని త్రీ ఇయర్స్లోనే కంప్లీట్ చేశాడు. చే వాళ్ళ ఆంట్ ఒకసారి ఏం చూసిందంటే అతనికి బ్రీతింగ్ తీసుకోవడానికి కూడా చాలా కష్టంగా ఉంది. అంత కష్టంగా ఉన్నా కూడా ఫ్లోర్ మీద కూర్చొని చదువుతూనే ఉన్నాడు. అతను ఎప్పుడు ఆ ఆస్తమా గురించి అతను కంప్లైంట్ చేసేవాడు కాదు. The motorcycle journey. చే అతని university study Buenos Aires nineteen forty ఎయిట్లో బిగిన్ చేశాడు. అతనికి ట్వంటీ ఇయర్స్ ఉన్నప్పుడు అప్పుడు ఉన్న పెరోన్ గవర్నమెంట్కి అగెనిస్ట్గా పొలిటికల్ మూవ్మెంట్లో జాయిన్ అయ్యే ఛాన్స్ ఉంది. అతను ఆ ఛాన్స్ని రిఫ్యూజ్ చేశాడు, ఎందుకంటే అతని స్టడీస్ మీద ఫోకస్ చేయడానికి. చే యూనివర్సిటీలో ఫ్రీగా ఉన్నప్పుడు అతని five hundred C C Norton motorcycle మీద తిరిగేవాడు. అతను దానికి పెట్టుకున్న పేరు లా పొడరోసా, అంటే శక్తివంతమైనది అని అర్థం. నైన్టీన్ ఫిఫ్టీలో నార్థన్ అర్జెంటీనాలో two thousand eight hundred miles తిరిగాడు. తర్వాత అతని యూనివర్సిటీ ఫ్రెండ్ ఆల్బర్టో గ్రనాడో అతనితో కలిసి చాలా పెద్ద రైడ్ చేశారు, సౌత్ అమెరికన్ కాంటినెంట్ అంతా. వాళ్ళిద్దరూ ఒక లొకేషన్ నుంచి ఇంకో లొకేషన్కి వెళ్లే మధ్యలో ఎక్కడో దగ్గర లేబర్స్గా వర్క్ చేసేవాళ్ళు. అలా ఒకసారి గువేరా వాలంటీర్గా పనిచేస్తున్నప్పుడు అప్పుడు అర్థమైంది గువేరాకి సాలిడరిటీకి ఇంకా లాయల్టీకి డిఫరెన్స్. సాలిడరిటీ అంటే వ్యక్తుల మధ్య పరస్పర సహకారం. ఇది అబ్జర్వ్ చేసింది ఎవరి దగ్గరంటే మెటీరియల్ థింగ్స్ లేని వాళ్ళ దగ్గర. అతను చాలా డీప్గా హర్ట్ అయ్యాడు. ఆ కాంటినెంట్లో ఏ కార్నర్కి వెళ్ళినా అతనికి పావర్టీయే కనపడేది. దీనికంతా బాధ్యత ఈ క్యాపిటలిస్ట్ సిస్టమ్ వల్లనే ఈ పావర్టీ అని చెగువేరా భావించేవాడు. ఆ ఫైవ్ హండ్రెడ్ మైల్లో చెగువేరా ఒక జర్నల్ పెట్టుకొని తన ఎక్స్పీరియన్సెస్ అన్ని దానిలో రాసుకునేవాడు. ఈ జర్నల్నంతా తర్వాత బుక్లా పబ్లిష్ చేశారు. దాని పేరే Ernesto Che Guevara motorcycle diaries. దీనిని నైన్టీన్ హండ్రెడ్స్లో పబ్లిష్ చేశారు. ఈ మోటార్ సైకిల్ జర్నీయే చెగువేరా లైఫ్లో టర్నింగ్ పాయింట్. నైన్టీన్ సిక్స్టీలోనే ఇలా రాశాడు, నేను చేసిన ప్రయాణం పరిస్థితుల వల్ల నేను పేదరికం ఇంకా ఆకలి, రోగాలను దగ్గరగా చూశాను. నా దగ్గర సరిపడిన వనరులు లేకపోవడం వలన రోగం వచ్చిన పిల్లలను నయం చేయలేనని నాకు తెలుసు. అలాగే పోషకాహార లోపం వలన నిరంతరంగా ఎదురయ్యే అణిచివేత కారణంగా వచ్చే అవమానం నాకు కనపడింది. ఈ విధంగా ప్రసిద్ధి పరిశోధకుడిగా పేరు సంపాదించడం లేదా విద్యాశాస్త్రానికి గొప్ప సేవ చేయడంతో సమానంగా మరో ముఖ్యమైన విషయం ఉందని గ్రహించాను. అదే ప్రజలకు సహాయం చేయడం. అతను ఈ ట్రావెల్ ఎక్స్పీరియన్సెస్ వల్ల అతనికి ఏమర్థమైందంటే అతను కొంచెం మనీతో కూడా బ్రతకగలడు అని అతనికి అర్థమైంది. అతను food, water, sleep, material things ఏం లేకపోయినా ముందుకు వెళ్తూనే ఉంటాడు. ఈ క్వాలిటీసే అతన్ని ఎఫెక్టివ్ గొరిల్లా ఫైటర్ని చేశాయి. ఈ total one year motorcycle జర్నీకి అతను యూనివర్సిటీ నుంచి బ్రేక్ తీసుకున్నాడు. తర్వాత అతని స్టడీస్ని రెజ్యూమ్ చేశాడు. అతని స్టడీస్ అన్ని కంప్లీట్ చేసుకుని నైన్టీన్ ఫిఫ్టీ త్రీలో డాక్టర్ అయ్యాడు. టూ మంత్స్కే అతను ఈ డాక్టర్ కెరీర్ని ఎండ్ చేసుకుని పొలిటికల్ కెరీర్ని స్టార్ట్ చేశాడు. బొలివియా. అతని ఫ్రెండ్ కార్లోస్ ఫెరర్తో కలిసి చే బొలివియాకి వెళ్తాడు. అక్కడ ఆ కంట్రీ గవర్నమెంట్లో రిఫార్మ్స్ తీసుకువద్దామని అనుకుంటాడు. అక్కడ బొలివియాలో పెద్ద ఇష్యూ ఏంటంటే అక్కడ ఉన్న టిన్ మైన్స్ని నేషనలైజ్ చేయాలని. అంటే ఆ టిన్ మైన్స్ ప్రీవియస్గా ప్రైవేట్ కంపెనీస్ ఓన్ చేసుకుంటున్నారు. ఆ టిన్ మైన్స్ని ఇప్పుడు గవర్నమెంట్ ఓన్ చేసుకోవాలని. కానీ చెగువేరా ఈ ఇష్యూలో జాయిన్ అవ్వలేదు. ఎందుకంటే చెగువేరా ఏమనుకున్నాడంటే మైన్స్ని నేషనలైజ్ చేస్తే సమస్యల ప్రభావాలు కొన్ని రోజులే తగ్గించగలం, కానీ అసలు సమస్య రూట్ కాజ్ని సాల్వ్ చేయలేమని ఆ రెవల్యూషన్లో జాయిన్ అవ్వలేదు. ఆ రెవల్యూషన్ని రిజెక్ట్ చేశాక చే ఇంకా కార్లోస్ పెరూకి వెళ్తారు. అక్కడ ఉన్న స్థానిక ప్రజలతో వాళ్ళు ఎలాంటి కన్వర్జేషన్ని బిల్డ్ చేయలేకపోతారు. కార్లోస్ ఏమన్నాడంటే, అక్కడ వాళ్ళు మాకెళ్ళి చూస్తూ మా క్వశ్చన్స్కి రిప్లై ఇవ్వకుండా లిప్స్ని టైట్గా మూసుకొని ఉన్నారు అని కార్లోస్ అంటాడు. ఇంకా అక్కడ బోర్డర్లో పెరు గార్డ్స్కి వీళ్ళిద్దరూ ఏదో గొరిల్లా మూమెంట్ స్టార్ట్ చేస్తున్నట్లు వాళ్ళకి అనుమానం వచ్చింది. ఇంకా వాళ్ళు పెరు నుంచి గ్వాటెమాలాకు వెళ్తారు. ఈ గ్వాటెమాలాలో ఆల్రెడీ రెవల్యూషన్ జరుగుతూనే ఉంది. చెగువేరా ఇంకా పూర్తిగా మార్క్సిస్ట్ ఫిలాసఫీని అతను డెవలప్ చేసుకోలేదు. కానీ అతను అణగారిన వర్గాలకు సహాయం చేయడం అతని బాధ్యతగా పెట్టుకున్నాడు. చెగువేరా ఏదైనా ఒక వేలో వీళ్ళకి హెల్ప్ చెయ్యాలి అని అనుకుంటాడు. అక్కడున్న రెవల్యూషనరీ గవర్నమెంట్ని లీడ్ చేస్తున్న జకాబో అర్బెన్స్ అతను కొంత యంగ్ ఆర్మీ ఆఫీసర్స్ని, ఇంటలెక్చువల్స్తో ఒక గ్రూప్గా ఫామ్ అయ్యాడు. చెగువేరా గ్వాటెమాలాకి వచ్చేసరికి అమెరికన్ ఫ్రూట్ కంపెనీ ఆ ఫ్రూట్ కంపెనీ నేషనలైజ్ చేసి ఆ కంపెనీ ల్యాండ్స్ని జకబో అర్బెన్స్ వర్కర్స్కి పంచిపెడతాడు. చెగువేరాకి జకాబో అర్బెన్స్ విధానాలు నచ్చి అతనికి సపోర్ట్ చేయడం స్టార్ట్ చేస్తాడు. ఈ దేశంలో చెగువేరాకి హిల్డా అనే అమ్మాయి పరిచయం అయింది. ఈమె వల్లే చెగువేరాకి కమ్యూనిస్ట్ పార్టీ మెంబర్స్తో కనెక్షన్స్ ఏర్పడ్డాయి. ఆమె గ్వాటెమాలన్ లేబర్ మూవ్మెంట్ పార్టీస్కి ఇంకా లెఫ్టిస్ట్ గ్రూప్ మెంబర్స్కి చెగువేరాని పరిచయం చేసింది. చెగువేరా ఫస్ట్ డాక్టర్గా అక్కడ వాళ్లకు సర్వ్ చేద్దామని అనుకుంటాడు. అక్కడ ఉన్న పార్టీ మెంబర్స్ చెగువేరాని మెడికల్ సర్వీసెస్లో ఇంకా మన రెవల్యూషన్ కూడా హెల్ప్ అవుతాడని అనుకున్నారు. చెగువేరా పూర్తిగా పొలిటికల్ డిస్కషన్స్, రెవల్యూషనరీ థియరీస్లో ఎక్కువ మునిగిపోయాడు. ఇంకా చెగువేరా వచ్చిన వన్ ఇయర్కి నైన్టీన్ ఫిఫ్టీ ఫోర్లో అమెరికన్ సిఐఏ అక్కడ ఉన్న అర్బెన్స్ గవర్నమెంట్ని పడగొట్టడానికి ఒక తిరుగుబాటు చేసింది. ఆ తిరుగుబాటు సక్సెస్ అయ్యి అర్బెన్స్ గవర్నమెంట్ పడిపోయింది. చెగువేరా ఈ ఇన్సిడెంట్ చూసి అమెరికన్ పవర్ని, ఇన్ఫ్లుయెన్స్ని గుర్తించాడు. చెగువేరా ఏమన్నాడంటే, మేము స్పానిష్ రిపబ్లిక్ లాగా ఉన్నాం, లోపల మరియు బయట వారి ద్రోహానికి గురయ్యాము, కానీ మేము అదే గౌరవంతో ఓడిపోలేదు అని అన్నారు. చెగువేరా తన బెస్ట్ ఎఫర్ట్స్ ఇచ్చిన గ్వాటెమాలన్ పీపుల్ని అమెరికా వాళ్ళు క్రియేట్ చేసిన ఈ తిరుగుబాటుని అడ్డుకోలేకపోయాడు. ఇంకా ఎండ్లో అర్బెన్స్ రిజైన్ చేశాడు. ఇంకా చెగువేరా అక్కడే ఉండడం ప్రమాదకరంగా మారింది. ఇంకా అతను అర్జెంటీనియన్ ఎంబసీలో టూ మంత్స్ ఉన్నాడు. చెగువేరా ఈ గ్వాటెమాలన్ ఎక్స్పీరియన్సెస్లో ఏం అర్థం చేసుకున్నాడంటే, వరల్డ్ వైడ్ ఫ్రీడమ్కి అమెరికా గ్రేట్ ఎనిమీ అని, ఇంకా వాళ్ళు క్యాపిటలిజంతో లొంగ తీసుకుంటున్నారని అతను భావించాడు. ఇంకప్పుడు అతను సీరియస్గా మార్క్స్ లెనిన్ ఫిలాసఫీస్ని చదవడం మొదలుపెట్టాడు. ఇంకా అర్జెంటీనా నుంచి చే నైన్టీన్ ఫిఫ్టీ ఫైవ్లో మెక్సికోకి వెళ్ళాడు. ఆ సమయంలోనే చేకి మోకాళ్ళపై బతకడం కంటే కాళ్ళపై నిలబడి చావడం మేలు ఈ కోట్ చెగువేరాను చాలా బాగా ప్రభావితం చేసింది. అక్కడే ఫిడెల్ కాస్ట్రోని మీట్ అయ్యాడు. ఫిడెల్ కాస్ట్రో క్యూబా నుంచి మెక్సికోకు వచ్చాడు. యాక్చువల్గా ఫిడెల్ కాస్ట్రో క్యూబాలో ఒక తిరుగుబాటు చేశాడు. అక్కడ ఫెయిల్ అయింది. అతన్ని జైల్లో వేశారు. మళ్ళా రిలీజ్ చేశాక మెక్సికోకి వచ్చాడు. అప్పుడు చెప్పాడు క్యూబా గురించి చెగువేరాకి. క్యూబాలో డెమోక్రటిక్ ఎలక్షన్స్తో ఫులెన్సియో బటిస్టా ప్రెసిడెంట్గా అయ్యాడు. కానీ నైన్టీన్ ఫిఫ్టీ టూ వచ్చేసరికి అపోజిషన్ని ఎండ్ చేసి మిలిటరీ హెల్ప్తో అతను డిక్టేటర్ అవుతాడు. డిక్టేటర్ అయ్యాక క్యూబాలో mafia, illegal business, corruption, human rights violation ఇవన్నీ అమెరికా హెల్ప్తో చేస్తాడు. దీనికి అగెయినిస్ట్గా ఫిడెల్ కాస్ట్రో రివల్యూషన్ని చేసి ఫెయిల్ అవుతాడు. ఫిడెల్ కాస్ట్రో బటిస్టా మీద సెకండ్ టైం రివల్యూషన్ స్టార్ట్ చేయడానికి సిద్ధంగా ఉంటాడు. చెగువేరాకి ఫిడెల్ కాస్ట్రో ఆశయాలు నచ్చి అతనితో జాయిన్ అవుతాడు క్యూబన్ రెవల్యూషన్. కానీ వారు మెక్సికో నుండి క్యూబాకి బయలుదేరక ముందే మెక్సికన్ ఇంటెలిజెన్స్ సర్వీసెస్ వారిని అరెస్ట్ చేసి జైల్లో పెడతారు. ఇదే చెగువేరాకి ఫస్ట్ జైల్ ఎక్స్పీరియన్స్. జైల్లో అతన్ని మిగతా విప్లవకారుల్ని కొట్టి వాటర్లో ముంచటం చూసి అతనికి చాలా బాధ కలిగింది. ఈ అనుభవాలే అతని మనసుపై గట్టి ప్రభావాన్ని చూపించాయి. అయితే ఫిడెల్ కాస్ట్రోకి రష్యన్ ఎంబసీతో సంబంధాలున్నాయి. రష్యన్ ఎంబసీ వారి విడుదలకి బాగా ఒత్తిడిని తీసుకొచ్చింది. ఇంకా మెక్సికన్ గవర్నమెంట్ వారిని విడుదల చేసింది. ఇంకా నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్ నుంచి వీళ్ళందరూ చాల్కో దగ్గరలోని రాంచో శాన్ మిగెల్ అనే ప్లేస్లో గొరెల్లా వార్ఫేర్ ట్రైనింగ్ తీసుకుంటారు. ఈ గొరెల్లా అటాక్ అనేది ఒక small group of fighters large ఆర్మీని సర్ప్రైజ్ అటాక్ చేస్తారు. క్విక్గా హైడ్ అయి మూవ్ అవ్వడం, ఇది ఫారెస్ట్లో, మౌంటైన్స్లో దాచుకోవడానికి అనువైన ప్లేస్లో ఉండి తరచుగా దాడులు చేస్తారు. వాళ్ళందరిలో చెగువేరానే బాగా పర్ఫామ్ చేస్తున్నాడు. అతనికి ఆస్తమా ఉన్నప్పటికీ. ఇంకా చెగువేరా ఎయిటీ టూ మెంబర్స్తో కలిసి November twenty five nineteen fifty six ఒక బోట్లో క్యూబాకి వెళ్తారు. ఆ బోట్ యాక్చువల్గా ట్వంటీ సిక్స్ మెంబర్స్ కెపాసిటీ, కానీ వీళ్ళు ఎయిటీ టూ మెంబర్స్ వెళ్తారు. క్యూబాకి వెళ్ళడానికి వీళ్ళకి ఫోర్ డేస్ పట్టింది. దానిలో వాళ్ళందరికీ సీసిక్. ఇంకా వాళ్ళకి దారిలో పెద్ద తుఫాన్లు ఎదురయ్యాయి. అట్ లాస్ట్ సెవెన్ డేస్కి వాళ్ళు సౌత్ ఈస్ట్ క్యూబాలో లాస్ కొలరాడాస్కి చేరుకున్నారు. Eighty two members Fidel Castro ఇంకా చెగువేరా క్యూబా నేలపై అడుగుపెట్టారు. వాళ్ళు త్రీ డేస్ ఎటు వెళ్లాలో తెలియక అటు ఇటు తిరుగుతున్నారు. అప్పుడు వాళ్ళకు ఒక గైడ్ కలుస్తాడు. ఆ గైడ్ వీళ్ళని మోసం చేసి బటిస్టా ఫోర్సెస్కి పట్టిస్తాడు. బటిస్టా ఫోర్సెస్ దగ్గర ఆటోమేటిక్ వెపన్స్ ఉన్నాయి, కానీ వీళ్ళ దగ్గర సింగిల్ షాట్ గన్సే. వీళ్ళింకా కొన్ని వీక్స్ నుంచి సరిగ్గా తినక చాలా బలహీనంగా ఉంటారు. ఆ ఫైట్లో నియర్లీ ఫిఫ్టీ మెంబర్స్ చనిపోయారు. బటిస్టా గ్రూప్కి తెలియదు ఎగ్జాక్ట్గా ఎవరు చనిపోయారు. చెగువేరాకి నెక్ దగ్గర గాయమైంది. ఎలానో అతను ఫోర్ కామ్రేడ్స్తో ఎస్కేప్ అవుతాడు. అలా వెళ్తున్నప్పుడు చెగువేరాకి ఒక చాయిస్ తీసుకోవాల్సి వచ్చింది. చెగువేరా ఇలా అంటాడు, మేబీ ఇదే ఫస్ట్ టైం నాకు మెడిసిన్ స్టడీకి మరియు రెవల్యూషనరీ సోల్జర్గా డ్యూటీకి మధ్య చూస్ చేసుకోవాల్సి వచ్చింది. నా పాదాల దగ్గర మెడిసిన్స్ బ్యాగ్ ఇంకా క్యాటరేజ్ బాక్స్ ఉన్నాయి. రెండు కలిపి చాలా బరువు ఉండడం వలన నేను క్యాటరేజ్ బాక్స్ని చూస్ చేసుకున్నాను. మెడిసిన్ బాక్స్ని అక్కడే వదిలేశాను. ఎయిటీ టూ మెంబర్స్తో స్టార్ట్ అయిన వీళ్ళ జర్నీ సరిగ్గా ట్వంటీ మెంబర్స్ కూడా లేరు. కాస్ట్రో, చే, రవుల్ ఇంకా మిగతా మెంబర్స్ సియరా మిస్ట్రో మౌంటైన్స్లో కలుస్తారు. సియరా మిస్ట్రో ఎత్తైన మౌంటైన్స్, అక్కడ గొరిల్లా వార్ఫేర్కి అనుగుణంగా ఉంటుంది. అప్పుడు కాస్ట్రో ఇలా అంటాడు, విజయమో వీర స్వర్గమో తప్ప వెనక్కి తిరిగే ప్రసక్తి లేదు. వాళ్ళు మనల్ని చంపినా మన విప్లవాన్ని చంపలేడు అని కాస్ట్రో అన్నాడు. క్యూబాలో బటిస్టాకి ఆపోజిట్గా ఉన్నవాళ్ళు యాంటీ బటిస్టా మూవ్మెంట్లో జాయిన్ అయ్యారు. ఇంకా అక్కడ ఉన్న గ్రామీణ ప్రజల్లో, రైతుల్లో ఈ రెవల్యూషన్ గురించి వివరించారు. ఇనిషియల్గా వీళ్ళ రెవల్యూషన్లో two three members per month join అయ్యేవాళ్ళు. ఫిడెల్ కాస్ట్రో తన వార్ స్ట్రాటజీని వివరించాడు. తన గ్రూప్ని టూ పార్ట్స్గా డివైడ్ చేసి దానిలో ఒక గ్రూప్ని పికో టర్కినో నుంచి శాంటియాగో వెళ్ళే వెళ్ళే గ్రూప్ని టూ యూనిట్స్గా డివైడ్ చేస్తారు. మొత్తం త్రీ గ్రూప్స్. ఈ పికో టర్కినో నుంచి శాంటియాగోకు వెళ్ళే టూ యూనిట్స్, ఒకటి ఫిడెల్ క్యాస్ట్రో, ఇంకొకటి రౌల్ క్యాస్ట్రో లీడ్ చేస్తారు. ఇంకొక గ్రూప్ పికో టర్కినో నుంచి హవానా దాకా చెగువేరా ఇంకా కెమెలియో లీడ్ చేస్తారు. చెగువేరా ఆర్డర్స్ ద్వారా ఎవరైనా బటిస్టా సపోర్టర్ అయితే అతన్ని చంపేవారు. ఈ టైంలో చే రూత్నెస్ని డెవలప్ చేసుకున్నాడు. ఈ రూత్నెస్ ఈ రెవల్యూషన్కి చాలా అవసరమని భావించాడు. తర్వాత హండ్రెడ్స్ ఆఫ్ డెత్స్కి చే ఆర్డర్ ఇచ్చాడు. చెగువేరా ఒకవైపు వార్ చేసుకుంటూ ఇంకోవైపు అమెరికన్ ఫ్యాక్టరీస్ని, హాస్పిటల్స్ని స్కూల్స్గా మార్చుకుంటూ వెళ్ళిపోయాడు. అందుకే చెగువేరా క్యూబా ప్రజల్లో దేవుడయ్యాడు. చెగువేరా సియారా మెస్త్రోని విముక్తి చేశాడు. చెగువేరా ఒక రేడియో స్టేషన్ కూడా బిల్డ్ చేశాడు ప్రజలతో మాట్లాడడానికి. నైన్టీన్ ఫిఫ్టీ ఎయిట్ చివరికి చెగువేరా క్యూబా విప్లవంలో ప్రధాన నాయకుడిగా మారాడు. చెగువేరా పేరు ఫిడెల్ క్యాస్ట్రో, రౌల్ క్యాస్ట్రోతో కలిపి బటిస్టాకి శత్రువుగా ప్రస్తావించబడింది. విప్లవ సైన్యంలో కూడా తనకంటూ అనుచరుల్ని సంపాదించుకున్నాడు. ఇది ఫిడెల్ క్యాస్ట్రోకి ఒక సవాలుగా మారింది. దక్షిణ క్యూబాలో అనేక విజయాలు సాధించిన తర్వాత చెగువేరా తన సైన్యాన్ని హవేనా వైపు నడిపించాడు. వాళ్ళ వార్ స్ట్రాటజీ ఏంటంటే, వాళ్ళు రాత్రిపూట ప్రయాణించి పగటిపూట గ్రామాలు, పట్టణాలపై దాడులు చేస్తారు. అతని ప్రధాన లక్ష్యం లాస్ విల్లాస్ ప్రొవిన్స్ను స్వాధీనం చేసుకోవడం. దానివల్ల క్యూబాని హాఫ్ చేయొచ్చు. చెగువేరా ఒక గొప్ప వార్ స్ట్రాటజిస్ట్ అని నిరూపించుకున్నాడు. అతను ఒక వ్యూహాత్మక పద్ధతిని అభివృద్ధి చేశాడు. గ్రామాల్లో మిలిటరీ స్థావరాలను ఏర్పాటు చేశాడు. దీనిని విస్తరించి దగ్గర ఉన్న పట్టణాలను స్వాధీనం చేసుకోవచ్చు. ఇంకా పెద్ద సిటీస్ని సరౌండ్ చేసి ఎనిమీస్ని వీక్ చేశాడు. శత్రువుల్ని పూర్తిగా తొలగించి నగరాన్ని స్వాధీనం చేసుకోవడం. చివరికి వార్ శాంటాక్లారాలో జరిగింది. చెగువేరా సైన్యం తక్కువైనా అతను సూసైడ్ స్క్వాడ్ని జరిపించాడు. ఈ విజయం విప్లవానికి మలుపిచ్చింది. మళ్ళా ఒకసారి యునైటెడ్ స్టేట్స్ క్యూబన్ పాలిటిక్స్లోకి ఎంటర్ అయింది. అమెరికన్ ఎంబసీ బటిస్టాకి ఏం చెప్పిందంటే, నీ కంట్రోల్లో లేదు కదా, రిజైన్ చేయి, లేకపోతే నీ ప్లేస్లో ఎవరినొకరిని రిప్లేస్ చేయమని చెప్పింది. బటిస్టాకి ఇదంతా అయిపోయిందని అర్థమయ్యి first January nineteen fifty nine అతని మినిస్ట్రీస్తో కలిసి త్రీ హండ్రెడ్ మిలియన్ డాలర్స్తో పారిపోతాడు ఫ్లైట్లో. Cuba revolution nineteen fifty nine తర్వాత కొత్త ప్రభుత్వం ఏర్పడింది. అనుభవం లేని వాళ్ళు, తక్కువ చదువుకున్న వాళ్ళు, విప్లవ యోధులతో నిండిపోయింది. అయితే ఒక్క ఎక్సెప్షనల్ చెగువేరా. ఆయన యూనివర్సిటీ గ్రాడ్యుయేట్, బాగా చదువుకున్నవాడు, ఫిలాసఫీ ఇంకా పొలిటికల్ థియరీలో బాగా అవగాహన ఉన్నవాడు. విప్లవ యోధులతో తన సైనికులను సమర్థంగా నిర్వహించడం ద్వారా నాయకుడిగా నిరూపించుకున్నాడు. ఒక దేశాన్ని నిర్వహించడం కూడా అంత తేడా ఉండదని అనుకున్నాడు. చెగువేరా ఆరు సంవత్సరాల పాటు క్యూబాలో ఇంటలెక్చువల్ లీడర్గా ఉన్నాడు. ఆయనకి ఒక కంట్రీ డెవలప్మెంట్లో చదువు ఎంత ఇంపార్టెంటో అతనికి తెలుసు. థర్టీ పర్సెంట్ ఉన్న లిటరసీ రేట్ని నైంటీ సిక్స్ పర్సెంట్కి తీసుకువచ్చాడు. ఆయన ప్రధాన లక్ష్యం క్యూబాని వ్యవసాయ ఆధారిత దేశం నుండి పారిశ్రామిక దేశంగా మారడం. అమెరికా ఆధిపత్యం నుంచి బయటపడాలంటే క్యూబా సెల్ఫ్ సఫిషియెంట్గా మారాలని భావించాడు.
దీనికోసం చెగువేరా అర్బన్ వర్కర్స్ మీద ఎక్కువ ఫోకస్ చేశారు ఫార్మర్స్ కన్నా. నైన్టీన్ సిక్స్టీ వన్లో che guevara ministry of industry అయ్యారు. వ్యవసాయ పరికరాలను ముడి పదార్థాలుగా మార్చే ప్రణాళికను ఆరంభించాడు. అయితే చెగువేరా ఇండస్ట్రీ డెవలప్మెంట్ ఎంత డిఫికల్టో అర్థం చేసుకోలేదు. తక్కువ క్వాలిటీలో ఉన్న ప్రొడక్ట్స్ ఎక్కువ ప్రైస్కి సెల్ చేసే ఫ్యాక్టరీస్ డెవలప్ అయ్యాయి. దీనివల్ల క్యూబా చాలా నష్టపోయింది. నైన్టీన్ సిక్స్టీ ఫోర్ టైంలో che Guevara global symbol of revolution అయ్యాడు. China, North Korea, Algeria, Ghana, Tanzania ఇంకా చాలా దేశాలకు వెళ్ళి యాంటీ క్యాపిటలిస్ట్ ఐడియాలజీని ప్రమోట్ చేశారు. అయినా క్యూబా రెవల్యూషన్ క్యూబా కోసమే కాదు, ఇది ప్రపంచవ్యాప్తిగా విస్తరించాల్సిన అవసరం ఉందని అన్నారు. నైన్టీన్ సిక్స్టీ ఫైవ్ బిగినింగ్లో చెగువేరా కాంగోలో అక్కడ వాళ్ళ రెవల్యూషనరీ స్ట్రగుల్కి సపోర్ట్ ఇవ్వడానికి సెవెన్ మంత్స్ అక్కడికి వెళ్తాడు. అతని మూవ్మెంట్స్ని ఎప్పుడు కాంగో నేషనల్ ఆర్మీ ఇంకా అమెరికన్ సిఐఏ గమనిస్తూనే ఉంది. చెగువేరా మళ్ళా క్యూబాకి రిటర్న్ అవుతాడు. Bolivia and death. October nineteen sixty సిక్స్లో చెగువేరా బొలేవియాకి రహస్యంగా ప్రవేశించాడు. అతని లక్ష్యం విప్లవం ప్రారంభించి లాటిన్ అమెరికా అంతటా విస్తరించడం. బొలేవియాలో ఉన్నప్పుడు గవేరా తన అనుభవాలను రోజు తన డైరీలో రాసేవాడు. ఇది తర్వాత the Bolivian డైరీస్గా పబ్లిష్ చేశారు. ఈ డైరీస్లో ప్రతిరోజు మరణం ఒక భయంకరమైన అవకాశంగా చూపిస్తుంది అని రాశాడు. అతను చనిపోవడానికి రాలేదు, కానీ బతికే అవకాశాలు చాలా తక్కువ ఉన్నాయని అతనికి తెలుసు. అయితే బొలివియన్ ప్రజలు మరియు స్వదేశీ తెగలు గవేరా గ్రూప్ని నమ్మలేదు. వారు క్యూబన్ గ్రూప్ని వైట్ పీపుల్గా చూశారు. అయితే లెవెన్ మంత్స్లో ఒక్క బొలివియన్ స్వదేశీ వ్యక్తిని కూడా తన విప్లవానికి ఆకర్షించలేకపోయాడు. చెగువేరా తన గ్రూప్ని టూ పార్ట్స్గా డివైడ్ చేశాడు. కానీ క్యూబా విప్లవం టైంలో చూపించిన స్పష్టత ఇంకా దూకుడు బొలివియాలో కనిపించలేదు. అతనికి సివియర్ ఆస్తమా ఉండడంతో ఆరోగ్యం క్షీణించింది. కానీ మరణం వరకు పోరాడతానని ధైర్యంగా నిలబడ్డాడు. చెగువేరా పట్టుబడిన రోజు October seven nineteen sixty seven. October seven nineteen sixty సెవెన్లో ఒక ఇన్ఫార్మెంట్ బొలివియన్ ఆర్మీకి చెగువేరా స్థావరం గురించి సమాచారం ఇచ్చాడు. టూ థౌజండ్ బొలివియన్ సోల్జర్స్ చెగువేరాని సరౌండ్ చేశారు. కాల్పుల్లో పది మంది చే గ్రూప్ వాళ్ళు చనిపోయారు. చెగువేరా తుపాకీ కింద పడేసి చేతులు పైకెత్తి ఇలా అన్నాడు, నా మీద కాల్పులు చేయకండి, నేను చెగువేరా, బతికుండడం మీకు ఎక్కువగా ఉపయోగపడతాను అని అన్నాడు. చివరి గడియలు. చెగువేరా గాయపడినప్పటికీ అతన్ని బంధించి లా హవేరా అనే చిన్న స్కూల్లోకి తీసుకువెళ్లారు. బొలివియన్ అఫీషియల్స్ అతన్ని ఇంటరాగేట్ చేయడానికి ప్రయత్నించారు. కానీ అతను మాట్లాడకుండా మౌనంగా ఉన్నాడు. ఒక సోల్జర్ ఏమన్నాడంటే, చెగువేరా తన తల పైకెత్తి ప్రతి ఒక్కరి కళ్ళల్లో నేరుగా చూసి ధైర్యంగా ఉన్నాడు. చెగువేరా ఒక సిగరెట్ పైప్ని అడిగారు. ఒక పైప్ ఇచ్చారు. అతను ఆనందంగా పొగ తాగుతున్నాడు. ఒక అఫీషియల్ వచ్చి చెగువేరా చేతిలోని పైప్ తీసుకోవడంతో చెగువేరా అతన్ని కాల్తో తంతాడు. కొంతసేపటికి బొలివియన్ ప్రెసిడెంట్ రేనో బరెంటోస్ తక్షణమే చెగువేరాని చంపేయాలని ఆదేశం ఇస్తాడు. చెగువేరాని చంపే ముందు అక్కడున్న సోల్జర్స్ చెగువేరాని బయటికి తీసుకువెళ్ళి అతనితో ఫోటోలు దిగుతారు. తనను చంపడానికి వచ్చిన మరియో టెరెన్ రూమ్లోకి వచ్చాడు. మరియో టెరెన్ గన్ చెగువేరా వైపు ఏం చేశాడు. చెగువేరా అతని కళ్ళల్లోకి చూస్తూ, మీరొక మనిషిని మాత్రమే చంపుతున్నారు, ఆలోచనల్ని కాదు అని అంటారు.
మరియు టెరెన్ అతని చేతులను కాళ్ళను కాల్చుతాడు. కానీ అతన్ని గుండెల్లో కాల్చకుండా అతను నెమ్మదిగా చనిపోవాలని ప్రభుత్వం ఆదేశించింది. ఆఖరికి చెగువేరా గుండెల్లో కాల్చడంతో one ten P M October nine nineteen sixty సెవెన్లో మరణించాడు. చనిపోయింది చెగువేరాని తెలియడానికి చేతులు కట్ చేసి ఆ చేతుల్ని ఫార్మాల్డిహైడ్లో పెట్టి క్యూబాకి పంపించారు. చెగువేరాని పూడ్చిపెడితే గుడి కడతారని, భవిష్యత్తులో ఆ స్ఫూర్తితో మరికొంతమంది విప్లవకారులు వస్తారని బొలివియన్ అఫీషియల్స్ ఎవరికీ తెలియకుండా సీక్రెట్గా సమాధి చేస్తారు. Che Guevara communist, anti capitalist, anti imperialist society కన్నా ప్రతి మనిషికి తినడానికి మంచి తిండి, ఉండడానికి ఇల్లు, ప్రశాంతతమైన జీవితం ప్రజలందరికీ దక్కాలని తాను చనిపోతున్నానని తెలిసి కూడా చివరి వరకు ప్రయత్నించాడు. ఇలాంటి వీడియోస్ మిస్ కాకూడదనుకుంటే please like, share and subscribe to S R N R podcast.